తమరు చూస్తున్న లాకెట్టు, కమ్మలు ఇవన్నీ కూడా Sri Srinivasa jewellery workshop Hyderabad సంస్థలో చేయబడినటువంటి ఆభరణాలు. మా సంస్థలో అన్నీ కూడా ఆర్డరుపై ఆభరణాలు చేసి ఇవ్వబడును. తమరు చూస్తున్న లాకెట్టు యొక్క తూకము 16 గ్రాములు బంగారం పట్టినది. అలాగే చూస్తున్న కమ్మలు అనగా దుద్దులు అంటారు. ఈ దుద్దులు కూడా వచ్చేసరికి 6 గ్రాముల బంగారం పట్టింది. మొత్తంగా 22 గ్రాముల బంగారము ఈ ఆభరణాలకు పట్టింది. తమరికి ఎలాంటి ఆభరణం కావాలన్నా మా సంస్థలో ఆర్డర్ తీసుకొని చేసి ఇవ్వబడును. కేవలం తమరు ఆర్డర్ ఇచ్చి అడ్వాన్స్ ఇస్తే చాలు, తమ ఇంటికి ఆభరణాన్ని చేసి కొరియర్ త్రూగా పంపించగలము. మా సంస్థ హైదరాబాదులో కలదు. మా సంస్థ నంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. కేవలం వాట్సాప్లో ఎస్ఎంఎస్లు మాత్రమే చేయగలరు.